Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా, తగ్గాయా, లేదా ఎంత స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా, తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 15వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్లో 25 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500, 550, 600 వరకు అయితే 650 రూపాయలు టాప్ ధర పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 650 రూపాయల నుంచి 700, 750, 800, 900, 950 రూపాయలు అయితే బెంగళూరు టమాటా ఈరోజు టాప్ ధర పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ అస్సలు లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.